యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నో నిజం అదే జగనిజం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రతి ఒక్కరూ సెటైర్లు వేసే పనిలో పడ్డారు. నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, అటు తర్వాత మొన్న జరిగిన ఏది ఎమ్మెల్యేల సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా అయితేనేమి మంత్రుల సెటైర్లు, అటు తర్వాత సొంత చెల్లెలైనటువంటి షర్మిల కూడా జగన్పై సెటైర్లు వేస్తూ ఉంటుంది. జగన్ ఏమి చేసినా కూడా అందరూ కూడా విడ్డూరంగా మాట్లాడతారు, ఆయన అన్ని అబద్ధాలు చెబుతూ ఉన్నాడు అని. బీటెక్ రవి, పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి కూడా జగన్ గురించి, జగన్ రాజకీయం గురించి, పులివెందుల రాజకీయం గురించి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలైన వ్యంగ్యంగా మాట్లాడే అంశాలు మనం ప్రతి డిబేట్లో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా జగన్పై విరుచుకుపడతాడు, సెటైర్స్ వేస్తాడు, అభివృద్ధి అనేది కుంటుపడుతుంది, అభివృద్ధి చేయలేదు అని. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి కూడా జగన్ మీద వ్యంగ్యంగా మాట్లాడే మాటలు విన్నాం. అటు తర్వాత నిన్న ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడాడు. ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఆయనంగా హాస్యాస్పదంగా మాట్లాడారు. అసలు జగన్ అన్ని అబద్ధాలే చెబుతాడు, జగన్కు నిజం చెప్పేది రాదు. నో నిజం అదే జగనిజం, అన్ని అబద్ధాలే, ఉదయం లేచినప్పటి నుంచి అబద్ధాలే, అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఆయన మాటలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడాడు జగన్ గురించి. ఈ వీడియోలో చూడండి ఇలా.
అంటే అతను మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే, ఓ సామెత ఉంది, నో నిజం అదే జగనిజం. బాగానండి, నో నిజం అదే జగనిజం అంటే అబద్ధాలు చెప్పడమే ఆయన ఆయుధం. పదవులకు డబ్బుకు మరిగి, మామూలుగా ఊర్లో బయట కుక్క తిరుగుతుంటుంది, అది ఆన్నే తిరుగుతుంటుంది, బలంగా ఉంటుంది. ఇంటి కుక్క ఏమో విశ్వాసంగా ఉంటుంది. ఇది కుక్క వాటం తినడానికే వచ్చినాడు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేదానికి వచ్చినాడు. ఒక్కసారి ఇచ్చారు కదా, అయిపోయింది కదా, ఇంకా చాలు, చాలించుకో రాజకీయం. రైతులు బాగుపడాలా, అరటికి రకరకాలుగా ఉత్సాహంగా ఇన్సూరెన్స్తో పాటు ఇన్పుట్ సబ్సిడీ అక్కడ పోయి అధికారులు చెప్పడం కాదు, మేము చెప్తున్నాం. సెంట్రల్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంది, ఫసల్ బీమా యోజన ఒక స్కీమ్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఒక ఘాట్లో కుక్క ఉంటుంది, అది ఎద్దును తిననీయదు, తను తినదు. అంటే తను కట్టడు, తను ఎవరిని కట్టనీయడు, అంతా నాశనమైంది. ఇటువంటి వ్యవస్థ పోవాలో లేదో మీరు ఆలోచించాలి. అసలు ఇన్సూరెన్సు బనానాకు ఉంది అనే విషయం అతనికి తెలియదు. ఈరోజు అధికారులు స్పష్టంగా చూపించారు, అయ్యా స్వామి ఇన్సూరెన్స్ ఉంది, నీకు దరిద్రం ఏమి తెలియదు, నీకు అవగాహన లోపం ఉంది, అధికారం కావాలా, బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కి అని బటర్ తినేది చెప్పడు. అందరికీ బటర్ మిల్క్ పంచినాడు, అది నీళ్ల మజ్జిగ అని చాలాసార్లు చెప్పిన. ఆ అవినాశుని దరిద్రుని కేసులో ముద్దాయి, అది చెప్పడు. ఆ రోజు మా మీద లేనిపోని ఆపాదం. ఇలా చుట్టం సతీష్ రెడ్డి కూడా ఆ రోజు చేసినట్టు చంద్రబాబు నాయుడు చెప్పినాడంట, నేను పొడిచి చంపినాడంట మధ్యాహ్నం నుంచి, పొద్దునేమో గుండెపోటు, నోటికి వచ్చే అబద్ధాలు. అధికారం పోయింది, డబ్బు కలెక్షన్ పోయింది, అవినీతి అందరూ పారింది అవినీతి. ఏమి చేయలేక మొన్న మీరు గమనించిన జనవరి 13 నాడు వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ చనిపోతే వచ్చినాడు, ఒక డిఎస్పీ గారిని మురళీ నాయకుని పిలిచినాడు, 2-3 నెలల్లో పడిపోతుంది అన్నాడు. ఇప్పుడు 2 నెలల 10 రోజులు అయింది. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు మీరు విన్నారా? ఒక్క ఏదో కళ్ళు మూసుకున్నాట సంవత్సరం అయిపోయిందంట, ఒక్క 2-3 ఏళ్ళలో మళ్ళా పడుతుందంట. ఆ రోజు ఢిల్లీ పోయినాడు, 18 రోజుల్లోనే రాష్ట్రపతి పాలన అంటాడు.